హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మోతీచూర్ లడ్డూని చాలా ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో అయితే పూర్తిగా వివరంగా అయితే తెలుసుకుందాం. చూడండి, మనకి మోతీచూర్ లడ్డు అనేది వినాయకుడికి ప్రసాదంగా కూడా పెట్టవచ్చు. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకోండి. ఇలా బౌల్ అనేది తీసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు కప్పుల వరకు శనగపిండినైతే యాడ్ చేసుకోండి. అదేనండి బేసన్ ఫ్లోర్ అంటారు కదా, ఇలా శనగపిండినైతే యాడ్ చేసుకోండి. ఇలా రెండు కప్పుల శనగపిండిని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మంచిగా బజ్జీ పిండిలాగా అయితే కలిపేసుకోండి. ఇలా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోండి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా చేత్తో అయినా కలిపేసుకోవచ్చు, లేదంటే విస్కర్తో కూడా కలిపేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా మంచిగా పూర్తిగా మిశ్రమాన్ని అయితే కలిపేసుకోండి. ఈ మోతీచూర్ లడ్డు అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే వినాయకుడికి ప్రసాదాలు పెట్టాలి అనుకుంటే ఇన్స్టెంట్గా మీరైతే ప్రసాదాలు అనేవి పెట్టవచ్చు అన్నమాట. చూడండి, మనకి ఇలా నేను వీడియోలో చూపెట్టే విధంగా ఏ విధమైన ఉండలనేవి లేకుండా మంచిగా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. చూడండి, ఇక్కడ నేనైతే బజ్జీలనైతే చేసి చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో మనకి పిండి అనేది ఉండాలి. మరీ లూజ్గా మరీ టైట్గా మాత్రం ఉండకూడదు. ఆ తర్వాత ఒక డీప్ ఫ్రైకి సరిపడా కడాయి అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి. మంచిగా హీట్ అయిపోయిన తర్వాత దీంట్లో చిన్న చిన్న పునుగుల్లాగా అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్న బజ్జీ మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే చిన్న చిన్నగా పునుగుల్లాగా అయితే నేనైతే యాడ్ చేస్తున్నాను. అదేనండి, మనం చిన్న బజ్జీలు అంటారు కదా, అలా ఈ మిశ్రమాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా నెమ్మది నెమ్మదిగా నూనెకి ఎంతైతే సరిపడతాయో అంతవరకైతే యాడ్ చేసుకొని మంచిగా వీటినైతే ఫ్రై చేసుకోండి. మీరు ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం మనకి బయటికి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, కానీ లోపల మాత్రం ఉడకవు. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా వీటినైతే ఫ్రై చేసుకోండి. చూడండి, నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కాస్తంత వేగిన తర్వాత అయితే, అంటే కాస్తంత ఫ్రై అయిపోయిన తర్వాత వీటినైతే టర్న్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకుంటూ మంచిగా ఫ్రై అనేది చేసేసుకోండి. ఇవి వేగడానికైతే టైం అయితే పడుతుందండి, ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే టైం పడుతుంది. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా ఫ్రై అనేది అయితే చేసేసుకోండి. చూడండి, మనకి ఇవి కాస్త రంగు మారాయి కదా, ఇంకాస్త రంగు మారే వరకైతే ఉంచుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది. మనకి పిల్లలు సాయంత్రం ఈవినింగ్ టైంలో వచ్చి ఏదైనా స్వీట్ కావాలి అని అడిగితే కూడా మీరు తొందరగా ఏ హడావిడి లేకుండా ఈ స్వీట్ని అయితే మీరు తయారు చేసి పెట్టేయవచ్చు. చాలా ఇష్టంగా తింటారు. మనకి ఇవన్నిటివి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేసి వచ్చేసాయి కదా, ఈ విధంగా వచ్చేస్తే సరిపోతుంది. వీటిని తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ కలర్లో వస్తే సరిపోతుంది. చూడండి, నేనైతే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఈ కలర్ రావైతే రావాలి. ఈ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని తీసి బౌల్లో పెట్టేసుకోండి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సర్ గ్రైండర్లో వేసేసుకోండి. అంటే మిక్సీ గిన్నెలు ఉంటుంది కదా, మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకొని వీటిని అయితే చక్కగా మిక్సీ అనేది పట్టేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఇక్కడ ఈ విధంగా అయితే చిన్నగా రవ్వ మాదిరిగా అయితే పట్టేసుకోవాలి. లేదంటే మీరు కాస్తంత బరకగా కూడా పట్టేసుకోండి. నేనైతే రవ్వలాగా అయితే పట్టేసుకున్నాను. ఇలా పట్టి పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ఇలా ప్యాన్ అనేది పెట్టేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ఒక కప్పున్నర వరకైతే వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కప్పున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక కప్పు వరకైతే చక్కెరని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే స్వీట్ని అయితే ఎక్కువగా యాడ్ చేయలేదు. మీకు కావాలి, మేము స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే కప్పున్నర వరకైతే చక్కెర యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ఆరేడు యాలకులనైతే మంచిగా దంచి అయితే దీంట్లో అయితే వేసేసుకోండి. ఈ షుగర్ సిరప్ అనేది మంచిగా లేత పాకం వచ్చే వరకైతే మంచిగా పాకం అయితే పట్టి రానివ్వండి. ఇలా లేత పాకం అనేది అయితే మనకి ఈ షుగర్ సిరప్ రావాలి, మరీ ముదురు పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఈ లడ్డూలు అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అనుకుంటే కనుక కొంచెం ముదురు పాకం వచ్చేంత వరకైతే ఉంచండి. ఆ తర్వాత దీంట్లోనే కొంచెం ఫుడ్ కలర్ని అయితే నేనైతే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఫుడ్ కలర్ అనేది నచ్చదు అనుకుంటే మీరైతే స్కిప్ చేసేసి దీంట్లోనే కుంకుమ పువ్వునైతే యాడ్ చేసుకోవచ్చు. అది వేసుకున్న చాలా చాలా బాగుంటుంది. అంటే కలర్ అనేది వచ్చేస్తుంది. అంటే కొంతమందికి ఫుడ్ కలర్ అనేది నచ్చదు కదండి, హెల్త్కి మంచిది కాదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే దీన్నైతే స్కిప్ చేసేయచ్చు.
ఇలా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా మనకి ఈ షుగర్ సిరప్ అనేది మంచిగా లేత పాకం అనేది వచ్చేంత వరకైతే మీరైతే ఫ్రై చేసి దీంట్లోనే పచ్చకర్పూరంని కూడా యాడ్ చేసుకోండి కాస్తంత. ఆ తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని అయితే మంచిగా దీంట్లోనే వేసి దీన్నైతే మంచిగా కలిపేసుకోండి. మనం దీనికి షుగర్ సిరప్ అనేది మంచిగా పట్టేంతలాగైతే కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటే మనకి laddu మిశ్రమం అనేది చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చూడ్డానికి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వావ్, కలర్ఫుల్గా ఉన్నాయి అనుకుంటూ చాలా ఇష్టంగా అయితే తింటారు. స్వీట్ని ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి? అందరూ స్వీట్ని ఇష్టపడతారు. అలాగే మనకి వినాయక చవితి కూడా వస్తుంది కదండి. ఈ వినాయక చవితికి చాలా ఇన్స్టెంట్గా అయితే మనం ఈ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసి వినాయకుడికి ప్రసాదంగా కూడా పెట్టవచ్చు. అందుకని తప్పకుండా ట్రై అయితే చేయండి. ఇలా టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత వీటినైతే లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతేనండి, మనకి మోతీచూర్ లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. చూడండి, నేనైతే ఇక్కడ లడ్డూలనైతే చుట్టి చూపిస్తున్నాను. ఇలా నేను చూపించే విధంగా లడ్డూలనైతే చుట్టేసుకొని పక్కనుంచుకొని మనము పిల్లలకు కానీ మనకు కానీ లేదంటే వినాయకుడికి ప్రసాదంగా కానీ పెట్టేయవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. చాలా సింపుల్ మెథడ్ కాబట్టి తప్పకుండా అందరూ కూడా ట్రై చేసి నాకైతే ఫీడ్బ్యాక్లో అంటే మీ ఫీడ్బ్యాక్ని అయితే మాకు కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు మాకు హెల్ప్ చేసిన వారు అవుతారు కాబట్టి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే మంచి మంచి sweet recipes అయితే మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా వెళ్ళేసి అన్నింటినీ కూడా చూడండి, తప్పకుండా ట్రై చేయండి. అన్నీ బాగుంటాయి, ట్రై చేసి మాకు.